డాట్సన్ గో ప్లస్ రెండు వేల పదహారు model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి తొంభై తొమ్మిది వేలు తిరిగిందండి. వెహికల్ యొక్క ధర వచ్చేసి కేవలం రెండు లక్షల ముప్పై వేలు మాత్రమే, టూ లాక్స్ థర్టీ థౌసండ్ అండి. దీంట్లో కూడా ఇంకా రేట్ తగ్గుతుంది. ఈ కారు ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ కారు మహీంద్రా జైలో డి ఫోర్ రెండు వేల పద్నాలుగు model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష డెబ్బై వేలు తిరిగింది, one lakh seventy thousand driven. Vehicle యొక్క ధర వచ్చేసి మూడు లక్షల అరవై వేలుగా చెప్తున్నారు, త్రీ లాక్స్ సిక్స్టీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కూడా ఇంకా రేట్ తగ్గుతుంది. నెక్స్ట్ వెహికల్, ఈ vehicle Toyota Innova two point five V version రెండు వేల పది మోడల్ డీజిల్ వర్షన్ వెహికల్ అండి. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష తొంభై వేలు తిరిగింది, one lakh ninety thousand driven. Vehicle యొక్క ధర వచ్చేసి ఐదు లక్షల నలభై వేలుగా చెప్తున్నారు, కూడా స్లైట్లీ బార్గెన్ చేస్తా అంటున్నారు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ రెనాల్ట్ పల్స్ రెండు వేల పద్నాలుగు model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఎనభై ఆరు వేలు మాత్రమే తిరిగింది. వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల డెబ్బై వేలుగా చెప్తున్నారు, టూ లాక్స్ సెవెంటీ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో కూడా ఇంకా రేట్ తగ్గిస్తా అన్నారు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్స్ కోవచ్చు వోక్స్ వ్యాగన్ పోలో హైలైన్ రెండు వేల పదమూడు model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష పదిహేడు వేలు తిరిగింది. వెహికల్ యొక్క ధర వచ్చేసి మూడు లక్షల ముప్పై వేలుగా చెప్తున్నారు, త్రీ లాక్స్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ కదా, దీనిలో కూడా కొంచెం బార్గెన్ చేస్తా అంటున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్స్ కోవచ్చు నిసాన్ మైక్రా ఎక్స్వి రెండు వేల పదమూడు model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి డెబ్బై ఐదు వేలు మాత్రమే తిరిగిందండి. ఆటోమేటిక్ వెహికల్, ఆటోమేటిక్ లో టాప్ ఎండ్ వెహికల్. వెహికల్కి వచ్చేసి నాలుగు అలాయ్ వీల్స్ ఉంటాయి, నాలుగు టైర్లు మనకి సీల్ టైర్లు ఉన్నాయి. వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల డెబ్బై వేలుగా చెప్తున్నారు, టూ లాక్స్ సెవెంటీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కూడా ఇంకా రేట్ తగ్గిస్తా అంటున్నారు. Next vehicle vehicle Nissan Micra X V రెండు వేల పదకొండు model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి డెబ్బై వేలు తిరిగిందండి. వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షలుగా చెప్తున్నారు, టూ ల్యాక్స్ చెప్తున్నారు. దీనిలో కూడా ఇంకా రేట్ తగ్గిస్తా అంటున్నారు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ డాట్సన్ రెడిగో రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పంతొమ్మిదిలో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి డెబ్బై ఏడు వేలు తిరిగింది. వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల నలభై వేలుగా చెప్తున్నారు, టూ ల్యాక్స్ ఫార్టీ థౌసండ్ చెప్తున్నారు. సండే రండి, ఎంతవరకు వీలైతే అంతవరకు తక్కువ చేసి వెహికల్ ఇప్పిస్తా. వెహికల్ అయితే మంచి కండిషన్లో కూడా ఉంది. వెహికల్ వెహికల్ కూడా ఫైనాన్స్ వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ హోండా అమేజ్ రెండు వేల పదహారు model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ninety one thousand driven. Vehicle యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల ముప్పై వేలుగా చెప్తున్నారు, ఫోర్ లాక్స్ థర్టీ థౌసండ్ చెప్తున్నారండి. దీనిలో కూడా ఇంకా రేట్ తగ్గిస్తా అంటున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle.